మహారాణులు మరియు అన్య రాజపత్నులు అందరూ మహారాజుతో పాటు వచ్చిన నవవధువులని కిందకి దింపడానికి ప్రయత్నము చేస్తున్నారు. తదనంతరము రాజపరివారము ఆ స్త్రీలు పరమ సౌభాగ్యవతి సీత, యశస్విని ఊర్మిళ మరియు నవవధువులు సీత, ఊర్మిళ మరియు కుశధ్వజుని ఇద్దరు కన్యలు మాండవి, శృతకీర్తి అందరినీ కిందకు దింపిన తర్వాత మంగళ గీతములు తో ఆ వధువులని ఇంటి లోపలికి తీసుకుని వచ్చినారు. ఆ నవవధువులు అందరూ ప్రవేశకాలిక హోమకర్మ మరియు అందమైన పట్టు వస్త్రములతో అలంకృతలు అయినారు. ఆ నవవధువులు అందరినీ దేవమందిరములో తీసుకొని వెళ్ళి అక్కడ దేవతలకి పూజన చేయించినారు. తదనంతరము నవవధువులు రాజకుమారీలు అందరూ పెద్దలు వందనీయులు అయిన వారి అత్తమామలకు చరణములలో ప్రణామము చేసినారు. ఆ తరువాత వారు వారు వారి ఏకాంత మందిరములో వెళ్ళినారు. ఆ విధముగా నవవధువులు అందరూ వారి భర్తలతో ఏకాంత మందిరములో చాలా ఆనందముగా సమయము వ్యతీతము చేసినారు. శ్రీరాముడు మరియు పురుషశ్రేష్ఠుడు నలుగురు అన్నదమ్ములు అస్త్రవిద్యలో నిపుణులు. ఈ విధముగా వివాహితులు అయిన శ్రీరాముడు మరియు అన్నదమ్ములు ధనము ఇంకా మిత్రులతో ఉంటూ వారి తండ్రికి సేవ చేస్తున్నారు. ఇలా కొంతకాలము గడిచిన తర్వాత రఘుకులనందనుడు రాజా దశరథుడు.